జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీతోనే మాట్లాడాలని వచ్చాను. కేవలం 2 నిమిషాలు విను బిడ్డ, కాదని నన్ను వెనక్కి పంపకు, విషయాన్ని తెలుసుకో అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. బిడ్డ, నీ మనసు నిండా ఉన్నటువంటి ఆ చెడు ఆలోచనలను బయటికి పంపించేసి నేను చెప్పే మాటల్లో ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుంటే నీ మనసుకు చాలా ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. అలాగే ముందు ముందు రోజుల్లో ఏమి జరగబోతుందో నీకు ఒక క్లియర్ పిక్చర్ అనేది మీకు అర్థమవుతుంది. అంటే క్లియర్గా మీకు స్పష్టంగా తెలుస్తుంది. అమ్మవారు ఈ సందేశం ద్వారా మనకి ఏమి తెలియజేయబోతున్నారు, దీనిలో ఉన్న ఆ పరమార్థం ఏమిటో తెలుసుకుందామండి. బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలను ప్రక్కన పెట్టి కాసేపు ఈ అమ్మ చెప్పే మాటను ప్రశాంతంగా ఆలకించి నిద్రపో. తర్వాత నీకు ఈ మాటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట నీ జీవితానికి సంబంధించినది. అలాగే నీ జీవితంలో ఏదైతే జరుగుతుంది ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు తెలియపరచబోతున్నాను. అలాగే ముందు ముందు రోజుల్లో నీకు రాబోతున్నటువంటి మంచి శుభవార్తలు, అలాగే జీవితంలో నీవు ఏ విధంగా సమస్య వస్తే ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటటువంటి ప్రతి ఒక్క విషయం గురించి కూడా ఈరోజు నీ వారాహి అమ్మ చెప్పబోతుంది. నీ మనసు చాలా అంటే చాలా సున్నితమైన మనసు అని తెలుసు. పైకి నువ్వు చూడటానికి చాలా గంభీరంగా నీవు ఉన్నప్పటికీ కూడా నీ మనసు ఎంతో సున్నితమైనటువంటి, అలాగే ఎవరినీ కూడా ఇబ్బంది పెట్టనటువంటి చాలా గొప్ప మంచి మనసు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అనుకుంటూ ఉంటావు. అయితే నీవు కొద్దిగా నీలో ఉన్నటువంటి ఒకే ఒక చెడు లక్షణం ఏమిటో తెలుసా? నీ గురించి నీవు మాత్రమే స్వార్థపూరిత ఆలోచనలు చేస్తూ ఉంటావు. ఎంత శ్రమైనా చేస్తావు, ఎక్కువ శ్రమ చేస్తూ ఉంటావు. అయితే నీకైంది నీకు సరి అయినది నీవు ఎంచుకోవు. అన్నీ కూడా కుటుంబం కోసం, స్నేహితుల కోసము, ఇలా ఏదో ఒక విధంగా అందరికీ సహాయపడే విధంగా నీ ప్రవర్తన ఉంటుంది. కాకపోతే నీలో ఉన్నటువంటి ఒక చిన్న స్వార్థం అనేటటువంటి ఒక గూడు కట్టుకొని ప్రతి ఒక్క విషయాన్ని కూడా స్వార్థపూరిత ఆలోచనలు చేస్తూ ఉన్నావు.
అవి చెడు ఆలోచనలుగా మలుపు తిరుగుతున్నాయి. కాబట్టి ఎక్కువగా దేని గురించి కూడా చెడు ఆలోచనలు చేయవద్దు. నీ భవిష్యత్తును ఊహించుకోవటం మంచిదే, కానీ నీ భవిష్యత్తు కోసం స్వార్థపూరితమైన ఆలోచనలు చేస్తూ ఉండటం వలన ముందు ముందు రోజుల్లో నువ్వు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దేని గురించి అయినా స్వార్థపూరిత ఆలోచనలు మానుకో. నీకు నీవుగా శ్రమపడింది, అలాగే నీకు దక్కవలసింది ఏది కూడా నీకు దక్కకుండా అయితే ఉండదు కదా. ఎంత దూరంలో ఉన్నా, సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ నీ విధిరాతలో రాసిపెట్టింది నీకు తప్పకుండా దక్కుతుంది. నీ విశాలమైన మంచి మనసుకు నీకు ఏదో ఒక విధంగా అమ్మ మంచి సహాయం చేస్తుంది. కానీ అంతవరకు నీవు మాత్రం నువ్వు ఆలోచించేటటువంటి చెడు ఆలోచనలు కట్టడి చేసుకో. అంటే నువ్వు ఒంటరిగా ఉండటానికి నువ్వు అసలు ప్రయత్నించవద్దు. ఒంటరిగా ఉండటాన్ని తగ్గించుకో. అలాగే నీ చెడు అభిప్రాయాలను మార్చుకో, గుణాన్ని పెంపొందించుకో. అప్పుడు నీకు వచ్చేటటువంటి ఆలోచనలన్నీ మంచిగా ఉంటాయి. ఇక ఎలా చేయాలి, నేను ఏమి చేయగలను అనే వాటి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలుసు. అలాగే నీ గురించి నువ్వు చేసేటటువంటి మంచి పనుల గురించి అమ్మ అన్నీ చూస్తూనే ఉంటుంది. నీకు దక్కవలసిన సమయంలో నీకు అన్నీ కూడా దక్కే విధంగా అమ్మ అనుగ్రహం నీకు పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి దేని గురించి కూడా నీవు ఎక్కువగా ఆలోచన చేయకుండా నీ పనిని నువ్వు చాలా జాగ్రత్తగా, అలాగే నువ్వు క్రమం తప్పకుండా మంచి పనులు చేయటం వల్ల ముందు ముందు రోజుల్లో నీకు దక్కేటటువంటి బహుమానాలు కూడా ఆ అమ్మ నుంచి అంటే మంచిగా ఉంటాయి. కనుక ఈ రోజు నుంచి నీ ఆలోచనలో మంచి మార్పు రావాలని మనస్ఫూర్తిగా నీ వారాహి అమ్మను ఎదురు చూస్తూ ఉంటాను అని అమ్మవారు. అంటే ఒక్కొక్కసారి మనం ఆలోచనలు అనేవి స్వార్థపూరితంగా చెడు ఆలోచనలకు వైపుకు మల్లుతూ ఉన్నాయి. ఆ చెడు ఆలోచనలను తప్పించడానికి మనకి వారాహి అమ్మ చాలా చక్కటి సందేశాన్ని రూపంలో ఈరోజు మంచి సందేశాన్ని మనందరికీ అందించారండి. అమ్మ చెప్పినట్టుగా స్వార్థ ఆలోచనలు, చెడు ఆలోచనలు తప్పించి నువ్వు చేసే మంచి పనులనే చేస్తూ మంచిగా ఆలోచిస్తూ ముందడుగు వేయి. నీకు దక్కవలసింది ఏదైనా సరే సరైన సమయంలో అమ్మవారు మీకు దక్కిస్తానని మనస్ఫూర్తిగా అమ్మవారు మనకి ఈరోజు తెలియజేస్తున్నారండి. అమ్మవారు అన్నారు అంటే తప్పకుండా మనకి రాబోయేటటువంటి అదృష్టాన్ని మన చేతుల్లో తప్పకుండా తీసుకొచ్చి మనకు అందించే విషయంలో అమ్మవారు వెనకడుగు వేయరు. కాబట్టి మనం చేసే స్వార్థపూరితమైన ఆలోచనలు, చెడు ఆలోచనలు తగ్గించుకోవడం అనేది చాలా మంచిది. ఇదండి ఈరోజు అమ్మవారు చెప్పే సందేశం. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.